Welcome to Deepa Kitchen and vlogs.
ఈరోజు మనం వెరైటీగా గుమ్మడికాయతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎల్లో గుమ్మడికాయ ఉంటుంది కదా, ఇది ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. పెద్దవి కాదు, చిన్న పీసులు కాదు, మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాము. నూనె వేసుకున్నాము. ఆవాలు, బిగ్ సైజు ఉల్లిపాయ అండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, ఉల్లిపాయ అంతా వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకునేస్తాము. 2 మినిట్స్ ఇలా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఉప్పు అండి కొంచెంగా వేసుకుంటున్నాను, కాయకు పట్టేంత వరకే. పసుపు కొంచెం, ధనియాల పొడి 1 స్పూను, కారము 1 స్పూను, కొత్తిమీర కొంచెం, 5 సెకండ్స్ ఇలానే వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అండి, కాయ మునిగే వరకు అంతే, కొంచెంగా వేసుకోవాలి. గుమ్మడికాయ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ముక్కాలు భాగం ఉడికితే చాలు అనమాట. మూత పెట్టేసి ముక్కాలు భాగం ఉడికితే చాలండి గుమ్మడికాయ. ఈలోగా మనము ఇంకొక స్టవ్ పైన మసాలా రెడీ చేసుకున్నాము. లో ఫ్లేమ్లో ఒక సైడు గుమ్మడికాయ ఉడుకుతూ ఉంటుంది, ఇంకొక సైడ్ మనము స్టవ్ వెలిగించి మసాలాకు కావాల్సినవి వేయించుకునేస్తాము. చూడండి, పల్లీలు వేయించి పొట్టు తీసుకున్నాను ఇలా. ఇవి ఒక 3 స్పూన్స్ ఉంటాయి. ఈక్వల్గానే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము అనమాట. ఇది 3 స్పూన్స్. ఎండుమిర్చి 5, కరివేపాకు కొంచెము. ఆల్రెడీ నేను పల్లీలు వేయించుకున్నాను కాబట్టి ఈ మూడింటిని వేయించుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకునేసి, ఎక్కువ అవసరం లేదు నూనె. ఫస్ట్ ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాము. కొబ్బరి లాస్ట్లో వేసుకుందాం అనమాట, ఎందుకంటే స్మెల్ ఎక్కువ అవుతుంది కదా కొబ్బరి నూనె లాగా. నేను స్టవ్ ఆఫ్ చేసేసిన అనమాట. ఇప్పుడు ఆ వేడికే కొబ్బరి కూడా వేగిపోతుంది. ఇందులోనే ఇవి కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఇవన్నీ చల్లారినాక మిక్సీ వేసుకోవాలి. ఈలోగా మనము గుమ్మడికాయ ఎంతవరకు ఉడికిందో చూస్తాము. వాటర్ కూడా అంతా అయిపోయింది చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఉడికిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసాను, ఎందుకంటే ఇలానే ఉడికింది అనుకో, మనం మసాలా వేసుకునే లోపల ఇంకా ఎక్కువ ఉడికిపోతుంది. చల్లారిపోయింది కాబట్టి మిక్సీ వేసుకునేస్తాము. కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకునేస్తాము. చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకునేసి, మీరు సపరేట్గా అయినా ఇది వేయించుకొని ఇందులో మిక్స్ చేసుకోవచ్చు, కానీ నేను ఇలానే వేసుకునేస్తున్నాను. మనం అప్పుడే కొంచెంగా వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు ఇంకొంచెం వేసుకునేస్తాము. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇది మసాలా అంతా వేయించుకున్నాము కాబట్టి మనకేమి ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి కూడా. అది జస్ట్ వాటర్ చూడండి, మిక్సీ జార్ క్లీన్ మసాలా తీసుకున్న అంతే వాటరు.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ తీసుకోవచ్చు, గ్రేవీ వద్దు అనుకుంటే తగ్గించుకునేది వాటరు. కొత్తిమీర కొంచెం మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఇలానే ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కర్రీ కూడా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బౌల్లోకి తీసుకునేస్తాము. అన్ని టిఫిన్లకి రైస్కి కాంబినేషన్ బాగుంటుంది అనమాట ఇది. అంతే అండి, సింపుల్గా గుమ్మడికాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. అన్ని టిఫిన్స్కి బాగుంటుంది, రైస్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.